Uttar Pradesh ఈ పేరు వింటే చాలు ఒకప్పుడు నేరాలకు మారుపేరుగా ఉండేవి. ఆ రాష్ట్రానికి వెళ్ళాలంటేనే చాలామంది భయపడేవారు. అది ఇంతకు ముందు. రెండు వేల పదిహేడు తర్వాత ఆ పరిస్థితులు పూర్తిగా మారాయి. రాష్ట్రంలో శాంతి భద్రతలకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ మాఫియాను అంతం చేస్తున్నారు ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్. అందుకోసం ప్రత్యేకంగా ఒక పోలీస్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. దానికి ఆపరేషన్ బుల్లెట్ రాజా అని పేరు కూడా పెట్టారు. శాంతి భద్రతలు గాడి తప్పుడు గూండారాజ్ కొనసాగుతున్న యూపీలో పరిస్థితులను బుల్లెట్ రాజ్తో అదుపులోకి వచ్చినట్టు పోలీసులు చెబుతున్నారు. రెండు వేల పదిహేడులో యోగి ఆదిత్యనాథ్ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి ఇప్పటి వరకు మొత్తం పద్నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు ఎన్కౌంటర్లు జరగ్గా రెండు వందల ముప్పై ఎనిమిది మంది మృతి చెందారని డీజీపీ రాజీవ్ కృష్ణ వెల్లడించారు. దాదాపు ముప్పై వేల మందికి పైగా నిందితులను అరెస్టు చేశామని, పోలీసులపై దాడికి ప్రయత్నించిన ఘటనల్లో తొమ్మిది వేల మందికి కాలికి గాయాలయ్యాయని ఆయన పేర్కొన్నారు. పరారీలో ఉన్నవారు, తరచూ నేరాలకు పాల్పడే వారి కోసం చేపట్టిన ఆపరేషన్లలో రెండు వందల ముప్పై ఎనిమిది మంది మరణించారని తెలిపారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు నేరస్తులపై ఉక్కుపాదం మోపుతున్నామని ఆయన స్పష్టం చేశారు. ఆపరేషన్ బుల్లెట్ రాజ్లో భాగంగా గడిచిన ఎనిమిదేళ్లలో పద్నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు ఆపరేషన్లు చేపట్టి ముప్పై వేల ఆరు వందల తొంభై నాలుగు మంది నేరస్తులను అరెస్టు చేశారు. మీరట్ జోన్లో అత్యధిక ఎన్కౌంటర్లు జరిగాయని డీజీపీ తెలిపారు. ఆ తర్వాత ఆగ్రా, బరేలీ, వారణాసిలలో నేరస్తులను అదుపులోకి తీసుకున్నట్లు వెల్లడించారు. నేర నిర్మూలనే లక్ష్యంగా పనిచేస్తున్నామని డీజీపీ అన్నారు. రెండు వేల పదిహేడు నుంచి తీసుకుంటున్న కఠిన చర్యలతో ఇప్పుడు దేశంలోనే యూపీ అత్యంత సురక్షిత రాష్ట్రాల్లో ఒకటిగా నిలిచిందని పేర్కొన్నారు.